ముందు పదాలు ప్లే చేసేనంటే దీపావళి పండుగ శుభాకాంక్షలు ఇంకా జాగ్రత్తగా ఈ దీపావళి టపాకాలు కాల్ కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి అట్లాగే ఈ దీపావళి టపాసులు అమ్మేవాళ్ళు చెప్పేదంటే పర్మిషన్ లేకుండా అమ్మవద్దు అట్లాగే పై వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు అక్కడ సేఫ్టీ మెజర్స్ తీసుకోండి షాపింగ్ షాపు దూరం వల్ల అక్కడ శాండ్ ఇస్తకుండా ఎవరైనా ప్రమాదం జరిగినట్లయితే ఇస్తక వాటరు అక్కడ మీరు ఉంచుకోవాలా తర్వాత మీరు అవన్నీ చర్యలు చేయకుండా ప్రభావం జరిగితే మీ మీద నమోదు చేయ జరుగుతుంది కాబట్టి అగ్ని ప్రమాదం జరగకుండా అన్ని చర్యలు తీసుకోండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసి చేయాలని చెప్పేసి ఈ క్రాకర్స్ అమ్మే కూడా చెప్తున్నాను ప్రజలు కూడా ఈ దీపావళి టపాస్ కాల్చేటప్పుడు తగు జాగ్రత్త తీసుకొని మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉండేట్టుగా చూసుకోమని తెలియజేసుకున్నాం దీపావళి శుభాకాంక్షలు